Praise lord అండి. మనం నమ్మకస్తులుగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. ప్రభు మార్గాలను అనుసరించి నడుచుకోవాలని బైబిల్ గ్రంథం చెప్తుంది. చాలామంది జీవితాలను చూసిన నా జీవితంలో నిన్న మా యొక్క మార్గాల్లో దేవుని ఉద్దేశాలే నెరవేర్చబడాలని ఆశపడతాం ఎప్పుడు కూడా. అలాగే మా పిల్లల జీవితాల్లో కూడా దేవుని ఉద్దేశాలే నెరవేర్చబడాలని కోరుకుంటూ ఉంటాం. అలాగా నెరవేర్చబడటానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. మా జీవితాల్లో వాక్యానుసారమైన జీవితాన్ని జీవించాలని, వారిని సన్మార్గంలో నడిపించాలని ఆశపడుతూ ఉంటాం. అలాగే మాకు ఒకే ఒక కోరిక ఉంటుంది, పిల్లలు మిషనరీలుగా మారాలి అని. ఈ లోకంలో పాస్టర్లు పేర్లు తెచ్చుకునే వాళ్ళు అనేకులు ఉంటారు, కానీ దేవుని కోసం తమ జీవితాన్ని త్యాగం చేయాలనేది మా యొక్క దృఢమైన సంకల్పం. ఎందుకనంటే మిడిల్ ఏషియాలో సువార్త లేదు, ప్రేమ ప్రకటించే వాళ్ళు లేరు, యేసయ్య దేవుడని చెప్పేవాళ్ళు లేరు. కాబట్టి దేవుని ప్రేమ ప్రకటించే వాళ్ళు కావాలి, ఆయన ఉద్దేశాలను తెలియపరిచి ఆయన ఏమై ఉన్నాడో చెప్పేవాళ్ళు కావాలి. మా యొక్క అనుదిన జీవితంలో కూడా మేము అదే ప్రార్థన చేస్తాం. ఈ లోకంలో డాక్టర్లు, లాయర్లు, ఇంకా అనేక రకాలైనటువంటి వారు, ఇంజనీర్లు, బ్యాంక్ మేనేజర్లు ఇలాగ ఉంటారు. కానీ దేవుని పని చేసేవాళ్ళు కావాలి. అందుకనే మా వంతుగా మేము మా పిల్లలు దేవుని పని చేయాలని ఆశపడుతున్నాం. ఇలాగే అనేక ప్రాంతాలు ఉన్నాయి వెళ్ళవలసినవి. కాబట్టి మీ పిల్లలు కూడా దేవుని పని చేయాలని ఆశపడండి. అబ్రాహాముని దేవుడు చూచాడు, తన తరతరములకు పిల్లల పిల్లలకు కూడా దేవుని మార్గములో నడిచేవారిగా దేవుడు ఆయనను గుర్తించడంతో అంత అభివృద్ధి చెందగలిగాడు. మనల్ని కూడా దేవుడు గుర్తించాలి. మన పిల్లల పిల్లలకి మనం బోధించగలగాలి. దేవుడు ఎవరో చెప్పాలి, సన్మార్గం ఏంటో చెప్పాలి, మన జీవితంలో దేవుడు చేసిన అద్భుతం ఏంటో చెప్పాలి. అప్పుడు ఖచ్చితంగా వారిని మంచి మార్గంలో నడిపిస్తాం, సమాజానికి ఒక మంచి వారిని అందించగలుగుతాం. ఈ లోకంలో అనేకులు చెడిపోయి ఉంటారు. అలా కాకుండా సన్మార్గంలో నడిపించేటువంటి పిల్లల భవిష్యత్తు వారికి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మంచి సమాజాన్ని మనం ఏర్పాటు చేసుకోగలుగుతాం. అలాగే ముఖ్యంగా వాక్యానుసారమైన జీవితాన్ని జీవించాలి. మన పట్ల దేవుని ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి. అప్పుడు ఆ మార్గంలో మనం వెళ్తే మనకు ఆశీర్వాదం. అంతేకాని మనకు నచ్చిన మార్గంలో మనం వెళ్ళామనుకోండి, అది ఆశీర్వాదం ఎన్నటికీ కాదు. దేవుడిని అడిగి ఆయన మార్గం ఏంటో తెలుసుకొని మనం నడిచినప్పుడు ఖచ్చితంగా మనం వెళ్ళవలసిన గురి తప్పిపోకుండా ఆ గురి వద్దకే వెళ్ళగలుగుతాం. అందుకనే పౌలు, నేను దేనికోసమే ప్రయాసపడుతున్నానో దానిని పొందుకోవాలని గురి వద్దకే పరిగెడుతున్నానని చెప్తాడు. అలాగే మనకు ఒక గురి కావాలి క్రైస్తవులకి. ఆ గురి యేసై ఉండాలి. ఆ గురి, ఆ లక్ష్యాన్ని మనం పరలోక పట్టణాన్ని చేరుకోవాలనేదిగా ఉన్నప్పుడు గొప్ప ఆశీర్వాదాలను మనం చూడగలుగుతాం. అంతేకాకుండా మనకు నచ్చిన విధంగా జీవిస్తే ఆ శాపాన్ని తెచ్చుకుంటాం. మనం యెహోషువాని చూస్తే హాయి పట్టణం మీద దేవుని యొద్ద విచారణ చేయకుండా వెళ్ళిపోయాడు. దేవుని యొద్ద విచారణ చేసి వెళ్తే అనేక అద్భుతాలు చూశాడు. చిన్న పట్టణమే కదా అనుకున్నాడు, యుద్ధానికి వెళ్ళాడు, ఓడిపోయాడు. అలాగే ఇది దేవుని చిత్తమని మనం వెళ్ళామనుకోండి, ఇబ్బందులు పడతాం. అలా కాకుండా ముందుగానే దేవుని ఉద్దేశాన్ని మనం తెలుసుకుంటే ఖచ్చితంగా మనం దేవుని యొక్క చిత్తంలో మనం నష్టపోకుండా, సమయం వృధా కాకుండా దేవునికి మంచివారిగా, నశించిపోతున్న ఆత్మలను రక్షించేవారిగా మనం మార్చబడతాం. కాబట్టి ఖచ్చితంగా ప్రార్థన చేయండి, దేవుని ఉద్దేశం ఏంటో తెలుసుకోండి. ఈ యొక్క సంవత్సరంలో, కొత్త సంవత్సరంలో నూతనమైనటువంటి ఒక సంకల్పంతో దేవుణ్ణి ఘనపరిచేవారిగా, ఆయన ఉద్దేశాలని నెరవేర్చేవారిగా మనం ఉన్నప్పుడు దేవుడు అద్భుతం చేస్తాడు. యోసేపు జీవితంలో ఒక గురి ఉంది. దేవుడు అతనికి చూపించాడు రాజు అవుతావని. ఆ గురి కోసం ఎన్ని కష్టాలైనా పడ్డాడు, శ్రమలైనా పడ్డాడు, అందరు తమ్మివేయబడ్డాడు, దూషించబడ్డాడు, హింసించబడ్డాడు, శిక్షించబడ్డాడు. అయినా సరే తన గురి కలిగి ఉండడం ద్వారా ఖచ్చితంగా ఒక రోజున ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టలేదు, అధిరోహించాడు. దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు, గొప్పవాడికి చేశాడు. అలాగే మనకు కూడా ఒక గురి కలిగి జీవించినప్పుడు దేవుడు మన పట్ల కూడా అద్భుతం చేస్తాడు. ఇటువంటి కృపాధన్యత మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.